Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో శుభాలు వందనాలు మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొన్ని వీడియోల్లో మనము ఆత్మీయంగా ఎదుగుదల లేదా రక్షణలో ఎదుగుదలకు సంబంధించి కొన్ని గుణాలను లేదా కొన్ని రకాలైన విషయాలలో మన ఎదుగుదలను బట్టి ఆత్మీయ ఎదుగుదలను మనం అంచనా వేసుకోవచ్చని, యేసు ప్రభువును పోలి జీవించుటయే మన ఆత్మీయ ఎదుగుదల యొక్క అంతిమ లక్ష్యం. సమయంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మరొక విషయంలో మనము ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమిటి ఆ మరో విషయం అని తెలుసుకోబోయే ముందు గతంలో మనం జ్ఞాపకం చేసుకున్న విషయాలను గమనించినట్లయితే, వాక్యం విషయంలో ఎదుగుతూ ఉన్నామా, పవిత్రత విషయంలో ఎదుగుతూ ఉన్నామా, అట్లాగే ప్రేమ విషయంలో, క్షమాపణ విషయంలో, మందిర గ్రహింపు విషయంలో, దీన మనస్సు, సాత్వికము, సువార్త ప్రకటన, ఇలా వివిధ రకాలైన విషయాలలో ఎదుగుదల అంటే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనలను మనమే ఎదుగుదలను గురించిన అంచనా వేసుకునే అనుభవంలోనికి రావాల్సి ఉంటుంది. ఇక తర్వాత నిన్న వీడియోలో మనము ఎంత పరిమాణంలో శక్తి కలిగి ఉన్నాము అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయము దేవునిని గురించిన గ్రహింపు. మనము అంటే దేవుడు మనలోనే ఉన్నాడు అనే గ్రహింపు విషయంలో ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మొట్టమొదటిదిగా రక్షింపబడ్డ మనము నూతన జన్మ అనుభవంలోనికి వచ్చాము. ఆ నూతన జన్మ అనుభవానికి సంబంధించి, రక్షణ అనుభవానికి సంబంధించి అపోస్తల కార్యములు 2:38లో మనం చూస్తాం. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. విశ్వాసి, రక్షింపబడిన వ్యక్తి, క్రైస్తవుడంటే పరిశుద్ధాత్మను వరముగా పొందినవాడు అని అర్థం. కాబట్టి రక్షణ అనుభవంలోనికి వచ్చారు అంటే పరిశుద్ధాత్ముడు మనలోనే ఉన్నాడు.
ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అసలు ఆ గ్రహింపు అనేది అత్యంత ఆవశ్యకమైంది. దేవుడు మనలోనికి వచ్చాడు. చూడండి, ఇప్పుడు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. మొదటి కొరింథీ 3:16. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? సంఘములో ఉన్న విశ్వాసులందరితో చెబుతా ఉన్నాడు పౌలు భక్తుడు, మీరు దేవుని ఆలయం. అంటే ఎప్పుడు రక్షణ అనుభవంలోనికి వచ్చామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. మనము దేవుని ఆలయం. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే we are the moving temples of God. కదులుతూ ఉన్న దేవాలయాలమే మనము, దేవుని ఆత్మను కలిగి ఉన్నాము కాబట్టి. అంటే మనలో దేవుని ఆత్మ ఉంది. అట్లాగే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమా 8 9వ వచనం. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే గాని శరీర స్వభావము కలవారు కాదు. అంటే ఆత్మీయంలో మనం ఎదుగుతూ ఉన్నాము అంటే ఆత్మ సంబంధమైన వారము, అంటే దేవుని ఆత్మ ఉంది. అపోస్తల కార్యములు 2:38లో చూసినట్లుగా పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. ఆ తర్వాత చూడండి, 9వ వచనమే కంటిన్యూ చేస్తున్నాను. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. ఇక్కడ మరొక విషయం జ్ఞాపకం చేస్తా ఉంది, క్రీస్తు ఆత్మ లేనివాడైతే. చూడండి, రెండవ కొరింథీ 3వ అధ్యాయం 17వ వచనం. ప్రభువే ఆత్మ. అంటే ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అంటే యేసు ప్రభువే. ఇప్పుడు చూడండి, ఎవరున్నారు మనలో? అసలు ఆత్మీయంగా మనం ఎదిగే అనుభవంలోనికి వస్తూ ఉన్నాము అంటే గ్రహించవలసినది మనలోనే దేవుడున్నాడు.
మనలోనే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, మనలోనే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, మనమే దేవుని ఆలయం. ఎంత అద్భుతమైన అనుభవం! అసలు ఆ గ్రహింపు మనకు ఎప్పుడైనా ఉందా? ఆయన దేవుడు మనలో ఉన్నాడు, ఎక్కడో కాదు, బయట వెతకాల్సిన పని లేదు. మనలోనే ప్రార్థన చేసేటప్పుడు కూడా మనలోనే ఉన్నాడు దేవుడనే గ్రహింపుతో ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఎక్కడో ఉన్నాడులే అని కేకలు పెడతా ఉన్నామా? మనలోనే ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలోనే ఉన్నాడు. కాబట్టి ఈ అనుభవంలోనికి మనము వస్తూ ఉన్నామా లేదా అనేది గ్రహించవలసిన అవసరం ఉంది. అట్లాగే చూడండి, మనలోనే కాదు, ఇంకొక విషయాన్ని ఎంత అద్భుతంగా అసలు దేవుని ఉనికి లేని ప్రదేశమే లేదు. ఆయన సర్వాంతర్యామి, సర్వవ్యాపి, సర్వము వ్యాపించి ఉన్నవాడు. అదే ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయం. మత్తయి సువార్త 28 20వ వచనం చదువుతున్నాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇక్కడ గమనించండి, ఇదిగో యుగ సమాప్తి వరకు, యుగము ముగిసే వరకు అంతేకాదు, తర్వాత చూడండి, సదాకాలం. ఎప్పుడైతే మనము ఆ రక్షణ అనుభవంలోనికి వచ్చామో, పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడో, వెంటనే యేసుక్రీస్తు ప్రభువు అప్పటి నుండి ప్రారంభమై రాకడ సమయంలో ఎత్తబడేతో పాటు ఎత్తబడిన తరువాత నిరంతరము నిత్యత్వము ఆయనతో వెయ్యేండ్ల పరిపాలనలో నిత్యత్వంలో ఎప్పుడు ఇక వదిలిపెట్టేది లేదు అసలు. అంత గొప్ప అనుభవం రక్షణ అనుభవం అంటే. ఆత్మీయంగా ఎదగటము అంటే ఏంటంటే ఆయన ఉన్నాడు అనే గ్రహింపు, ఆ ధైర్యము, ఆ నింపుదల, ఆ ఆవరింపు, ఆ అనుభవంలో ఎప్పుడూ ఉన్నాడు అనే గ్రహింపులో ఉండాలి. అసలు ఆ గ్రహింపులో ఒకవేళ ఇంకా రాకపోయినట్లయితే, గ్రహింపులో ఎదుగుతూ ఉన్నట్లయితే దినదినము ఎదగవలసిన అవసరం ఉంది. అట్లాగే చూడండి హెబ్రీ 13:5, హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. హెబ్రీ 13:5, ఇక్కడ సగభాగమే చదువుతున్నాను. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. అసలు రక్షణలోనికి వచ్చిన తర్వాత ఆయన ఏమాత్రము విడిచేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. This is the experience of a believer, a Christian. కాబట్టి అంత అద్భుతమైన అనుభవంలో ఉన్నామా? చూడండి, మరొక వచనాన్ని మీకు గమనంలోనికి తీసుకుని వస్తాను. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు, కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఎంత అద్భుతమైన రక్షణ, ఎంత అద్భుతమైన భద్రత, ఎంత అద్భుతమైన సహవాసం, అంత అద్భుతమైన రక్షణలోనికి మనము వచ్చాం. కాబట్టి ఆ విధమైన రక్షణలోనికి మనము ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాము, ఆ అనుభవంలో ఆ ఉనికిని గ్రహించే దేవుని ఉనికిని, పరిశుద్ధాత్మని ఉనికిని, క్రీస్తు ప్రభు యొక్క ఉనికిని, ఆయన చేతులలో చెక్కుకున్న అనుభవంలో ఉనికిని ఆయన అసలు మరచిపోడు. ఒకవేళ తల్లి అయినా మరుస్తుందేమో కానీ నేను మరచననే ఆ అనుభవంలో, ఆ ఉనికిలో ఒకవేళ ఉన్నామా లేదా అనేది మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మనము రక్షణ అనుభవంలోనికి వచ్చామో, నీవు నేను మనందరము వెళుతూ ఉన్న ప్రతి ప్రయాసను కూడా యేసుక్రీస్తు ప్రభువు మీదకు వెళ్ళిన తర్వాతే మన మీదకు వస్తుంది. కాబట్టి నీవు నేను పొందే ఏ విధమైన కష్టమైనా, బాధైనా, శ్రమ అయినా, చింత అయినా కూడా ఆ చింతను ముందు భరించేది యేసుక్రీస్తు ప్రభువే. అందుకోసమే ఎంత గొప్ప చింత అయినా సరే మన మీదకు వచ్చేటప్పటికి అది చిన్నదైపోతుంది. ఎందుకంటే ఆయన మనకు కాడి పోస్తున్నాడు కాబట్టి. రెండు వచనాలను మీ గమనంలోనికి తీసుకొస్తాను చూడండి. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం. ఈ సందర్భం ఏంటంటే పౌలు భక్తుడు శిష్యులను హింసిస్తూ ఉన్న టైము. ఆయన దమస్కు మార్గంలో యేసు ప్రభు దర్శించాడు ఆయన్ను. చూడండి 4వ వచనం. ఆ దర్శించినప్పుడు అతడు నేల మీద పడ్డాడు. పడిన తర్వాత పడిన తరువాత నేల మీద పడి ఒక స్వరాన్ని విన్నాడు. ఏ స్వరం అంటే అది, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా నీవెవడవని అతడు అడుగగా, నేను నీవు హింసించుచున్న యేసును. సౌలు హింసిస్తూ ఉన్నది శిష్యులను, యేసు ప్రభువును కాదు. యేసు ప్రభువు ఏమంటున్నాడు? నీవు హింసిస్తూ ఉన్న యేసును. కాబట్టి నువ్వు శిష్యులను ఏమి హింసిస్తున్నావో దానిని నేను భరిస్తూ ఉన్నది. కాబట్టి శిష్యులను ఆవరించి ఉన్న స్థితిని మనం చూడవచ్చు. కాబట్టి ఆయన మన భారాలు భరించేవాడు, ఆయన మనకు తోడుంటాడు, మనల్ని ఆవరించి ఉంటాడు. అట్లాగే చూడండి, మరొక సందర్భంలో పౌలు భక్తుడే అన్న మాటను ఒకసారి మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, 15వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడి తిని. అంటే అపోస్తులలో మిగతా వాళ్ళని గురించి మాట్లాడుతూ వాళ్ళకన్నా నేను ఎక్కువ ప్రయాసపడ్డాను, అంటే ఎక్కువ కష్టపడ్డాను. అయితే ఆ తర్వాత అంటున్నాడు చూడు, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే. దేవుని కృప మనల్ని ఆవరించి ఉంటుంది. మన ప్రయాసలో ఆ కృప భరిస్తుంది, మన కష్టాలు వాళ్ళు భరిస్తారు. కాబట్టి దేవుడు భరిస్తాడు మన కష్టాలను. అట్లాగే చూడండి, ఇంకొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టిన వాడు తన కనుగుడ్డును ముట్టిన వాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకుని అన్ని జనుల వద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి. అంటే అక్కడ చెబుతూ ఉన్నది ఏంటంటే, మిమ్ములను ముడితే, అంటే దేవుని ప్రజలను ముడితే ఎవరిని ముట్టినట్లు? దేవుని కనుగుడ్డు ముట్టిన క్రింద. ఎంత సెన్సిటివ్ పార్ట్ అది, అంత సెన్సిటివ్గా దేవుడు ఫీల్ అవుతాడు. కాబట్టి ఈ అనుభవాలలో ఏ స్థాయిలో మనం ఎదుగుతూ ఉన్నాము? అసలు దేవుడు మనలో ఉన్నాడనే అనుభవంలో ఉన్నామా? లేకపోతే ఎదగాల్సిన అవసరం ఉంది. మనతో ఉన్నాడనే అనుభవంలో ఉన్నామా? ఎదగవలసి ఉంది. మనము దేవుని ఆలయం అంటే ఎంత పవిత్రంగా ఉందో అంత పవిత్రంగా మన దేహాన్ని ఉంచుకోవాలి. ఆలయంలో జరిగే విధంగా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఆలయంలో జరిగే విధంగా ప్రార్థించే అనుభవంలో ఉండాలి. ఆలయంలో ఉండే విధంగా ఆరాధించే అనుభవంలో ఉండాలి. ఆ ఆలయంలో ఉండే విధంగా దేవునితో సహవాసంలో ఉండే అనుభవంలో ఉండాలి. ఈ అనుభవాలలో ఆ ఉండవలసిన విషయం ఇక్కడే ఉండాల్సిన అవసరం ఉంది. ఆ గ్రహింపులో మనం ఉన్నామా? అట్లాగే మనలను ఆయన ఆవరించి ఉంటాడు. మనం దేనిని గురించి భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉంటాము. సింహము వలె నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. ఆ అనుభవంలో మనం ఉన్నామా? చిన్న చిన్న విషయాలకు కూడా బెంబేలెత్తిపోతా ఉన్నామా? భయపడుతున్నామా? కన్నీళ్లు గారుస్తున్నామా? ఇంకా ఎదగవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎందుకంటే ప్రతి పరిస్థితికి కూడా చాలిన దేవుడు మన దగ్గర ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రతి పరిస్థితి నుండి తప్పించగలడు. ఆయనకి సమస్యలు అసలు సమస్యలే కాదు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆ విధములోగా ఉండే అనుభవంలో మనము ఉండవలసిన వాళ్ళం. ఆ విధమైన అనుభవంలో మనము దినదినము ఎదుగుతూ ఉన్నట్లయితే, ఆ అనుభవంలోనికి వస్తూ ఉన్నట్లయితే ఎదుగుతూ ఉన్న అనుభవంలో ఉంటాం. లేకపోతే ఇంకా ఎదగాల్సిన అవసరము ఉన్నదనేది గ్రహించి మనము ఎదుగుదలలోనికి వచ్చినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. అందుకు అవసరమైనది, ప్రాముఖ్యమైనది ఏంటంటే, దినదినము నేను ఎదుగునట్లుగా మీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, ఆత్మ పూర్ణునిగా చేయండి, ఆత్మ ఆధీనంలో ఉంచండి, ఆత్మను గ్రహించే అనుభవంలో ఉంచండి అని దినదినము దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే, గోజాడినట్లయితే శక్తివంతులను చేస్తాడు దేవుడు. ఆ అనుభవంలోనికి తీసుకుని వస్తాడు. ఎక్కడికి వెళ్ళినా దేవుణ్ణి చూస్తాం మనం. ఏ పరిస్థితుల్లో అయినా దేవుడు మనతో ఉన్నాడనే గ్రహింపులోకి వచ్చేస్తాం. ఏ ఇబ్బంది వచ్చినా దేవుడు అధిగమించ చేస్తాడు, నాతో ఉన్నాడనే గ్రహింపులోనికి వచ్చి అంతగా ధైర్యం కలిగి మనం ఉండేవాళ్ళంగా ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువా, మీరు మాతో ఉన్నారని గ్రహింపు విషయంలో ఎదుగుదలను గురించి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ప్రభువా, ఆ విధమైన గ్రహింపులోనికి దినదినము మేము ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభువా, మీరు మాలోనే ఉన్నారు ప్రభువా. దేవా, వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారిలో నుండి వారిని దీవించి వారి ప్రతి అవసరత ఎరిగిన దేవుడు కాబట్టి దేవా, వారి ప్రతి అవసరత నుండి వాళ్ళని విడుదల చేయమని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.